ఉంది.
అలవాటు ఉంది.
అవును.
వీళ్ళకి సంస్థాగతంగా ఫస్ట్ నుంచి లేదు.
ఉంది. లేదు. అవును.
ఇప్పుడు ప్రెస్ని కూర్చోబెట్టి మాట్లాడడము, టీ ఇవ్వడము, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవడము, ఈ ఫీడ్బ్యాక్ తీసుకెళ్ళి జగన్కి చెప్పడము చేయరు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడైనా ఉంటే ఉంటుంది, ప్రాంతీయ పార్టీలో సహజం అది.
హ్మ్. అవును.
అది పెద్ద సమస్య అయిపోయింది.
హ్మ్.
రెండోది ఏంటంటే నాయకులకు సంబంధించి పదే పదే వాళ్ళు అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ చెప్తున్నా, అయిపోదులే మనోడు గెలిచేస్తాడు, అన్ని కోట్ల మందికి ఇచ్చేసాం, ఎవడు వదులుతాడు, 1,45,00,000 మందికి ఇచ్చేసాం అబ్బా, ఏ ఇద్దరు రెండు ఓట్లు వేసుకో, ఇంకా అంతకంటే ఎక్కువే ఉంటాయి అవతలకి అనే మాటనే వాళ్ళు వేసుకున్నారు.
హ్మ్. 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 అవును.
కానీ 1,45,00,000లో కూడా 10 లక్షలు తగ్గారు అన్నది వీళ్ళు కూడా ఊహించుకోలేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
డబ్బులు ఇస్తున్నాం కాబట్టి ఓట్లు పడుతుందని నమ్మారు, జనం ఇట్లా కొడతారనుకోలేదు.
హ్మ్. jagan ముందున్న మరో థ్రెట్ ఎమ్మెల్సీలను కాపాడుకోవడమా? నిజంగా ఎమ్మెల్సీలకు గేలం వేసి టీడీపీ లాగే ప్రయత్నం చేసే అవకాశం ఉందా?
చేస్తారు, ట్రై చేస్తారు, కాకపోతే ఎక్కువ చేస్తారనేది చూడాలి. ఎందుకంటే ఎవరినన్నా తీసుకునేటప్పుడు వాళ్ళని మళ్ళీ ఇక్కడ మనం అకామిడేట్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్. ఇక్కడే చాలా మందికి అవకాశాలు ఇవ్వాలి. హామీలు ఇచ్చారు.
క్రిందటిసారి jagan ఎందుకు చేయలేదు అప్పుడు ఎమ్మెల్సీలకి?
అవును. వాళ్ళకి కూడా మంది ఎక్కువైపోయారు. 151 మంది. ఇప్పుడు వీళ్ళకి 164 ఇంకా.
అది అప్పుడు కూడా ఏంటి ఎందుకని చేయలేకపోయాడు?
హ్మ్.